నమస్తే, మీరు చూస్తున్న News on Face. Welcome to top news of the day. Janasena అధినేత, ఏపీ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ బుధవారం ఢిల్లీలో పర్యటించి కేంద్రీయ హోంమంత్రి అమిత్ షా, అలాగే రైల్వే మంత్రి అశ్విని వైష్ణవిలను కలిశారు. వచ్చే నెల 1న కేంద్రీయ బడ్జెట్ ప్రవేశపెట్టనున్న నేతృత్వంలో ఈ భేటీలు ప్రాధాన్యం సంతరించుకున్నాయి. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ తన సొంత నియోజకవర్గం పిఠాపురం సమస్యలను ప్రధానంగా ప్రస్తావిస్తూ అమృత్ పథకంలో నిధులు, పిఠాపురం రైల్వే స్టేషన్ను మోడల్ స్టేషన్గా అభివృద్ధి చేయడం, రైల్ ఓవర్ బ్రిడ్జ్లకు నిధులు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్కు సిట్ నోటీసులు జారీ చేసింది. తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు పుట్టిస్తున్న ఫోన్ ట్యాపింగ్ కేసు వ్యవహారంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్కు నోటీసులు జారీ చేసేందుకు రంగం సిద్ధమైంది. ఎర్రవెల్లి ఫామ్ హౌస్ లో ఉన్న కేసీఆర్కు సిట్ అధికారులు నోటీసులు అందించబోతున్నారు. కాసేపటి క్రితం ఫామ్ హౌస్ కు సిట్ అధికారులు బయలుదేరారు. సిట్ విచారణకు హాజరవ్వాలని నోటీసులు పేర్కొన్నారు. ఇదివరకే ఈ కేసులో కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ కుమార్లు సిట్ విచారణకు హాజరైన సంగతి తెలిసిందే. తిరుమల లడ్డు ప్రసాదాల్లో కల్తీ నెయ్యి వ్యవహారంలో సిట్ నివేదికను వైసీపీ నేతలు పరోక్షంగా అంగీకరిస్తున్నట్టుగా వారి తాజా సంబరాలు స్పష్టంగా చూపిస్తున్నాయి. యానిమల్ ఫ్యాట్ అనే పదం లేదని మాత్రమే పట్టుకొని ఆనందపడుతున్న వైసీపీ సిట్ నివేదికలో వైసీపీ హయాంలో నిబంధనలు మార్చి 5 ఏళ్ల పాటు నెయ్యి కాని నెయ్యిని వాడినట్టు, వెనుక ఉన్న కీలక సూత్రధారుల పాత్రతో పాటు అవినీతి కుట్రను సాక్ష్యాలతో వెల్లడించినట్లు సమాచారం. హైదరాబాద్లో యాపిల్ తన కార్యకలాపాలను మరింత విస్తరిస్తూ వేవ్ రాక్ IT పార్కులో అదనంగా 57,343 చదరపు అడుగుల ఆఫీస్ స్పేస్ ను లీజ్కు తీసుకుంది. 5 ఏళ్ల ఒప్పందంతో నెలకు సుమారు 71.67 లక్షల రూపాయలు అదే చెల్లించబోతుండగా, దీంతో వేవ్ రాక్ లో యాపిల్ మొత్తం కార్యాలయ విస్తీర్ణం సుమారు 6.34 లక్షల చదరపు అడుగులకు చేరింది. 2016లో ప్రారంభమైన యాపిల్ హైదరాబాద్ లో ప్రస్తుతం మూడింతలు పెరగడం నగరంపై సంస్థకు ఉన్న దీర్ఘకాలిక నమ్మకమని సూచిస్తుంది. ముఖ్యంగా యాపిల్ మ్యాప్స్ డెవలప్మెంటల్ సెంటర్ ద్వారా హైదరాబాద్ గ్లోబల్ స్థాయిలో కీలక పాత్ర పోషిస్తుండగా, ఈ విస్తీర్ణతో మరిన్ని ఉద్యోగ అవసరాలు ఏర్పడ్డాయి. హైదరాబాద్ అంతర్జాతీయ టెక్ హబ్ గా మరింత బలపడుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. మేడారం మహాజాతరలో నేడు అత్యంత కీలక ఘట్టం ఆవిష్కృతం కానుంది. తెలంగాణ కుంభమేళంగా పేరొందిన మేడారం జాతరలో భక్తుల కొంగు బంగారం సమ్మక్క తల్లి నేడు గద్దెపై కొలువు తీరనుంది. గిరిజన సాంప్రదాయం ప్రకారం సాయంత్రం చిలకలగుట్ట నుండి కుంకుమ భరణి రూపంలో సమ్మక్క తల్లిని పూజారులు తీసుకువచ్చి ప్రతిష్ఠిస్తారు. సమ్మక్క సారలమ్మలు ఇద్దరు గద్దెలపై కొలువుదీరిన అనంతరం లక్షలాది భక్తులు దర్శనం, మొక్కులు చెల్లించుకోవడానికి తరలివస్తారు. సమ్మక్క తల్లిని చిలకలగూడ నుండి తరలించడం అత్యంత భావోద్వేగభరిత ఘట్టంగా ఉంటుంది. ఇలాంటి మరెన్నో తాజా వార్తల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో News on Face WhatsApp channel యొక్క లింక్ని ప్రొవైడ్ చేస్తాం. వెంటనే ఫాలో అవ్వండి. Thank you.